బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తున్నాము. ఈరోజు మా పాఠశాలలో GPS Matwada పాఠశాలలో బతుకమ్మ సెలబ్రేషన్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రతి క్లాస్ నుంచి పిల్లలు రకరకాల పువ్వులు తీసుకొచ్చేసి బతుకమ్మలను అలంకరించి ఇప్పుడు నెక్స్ట్ ఆడడానికి మేము స్టార్ట్ చేస్తున్నాము. బతుకమ్మ అనేది తెలుగు రాష్ట్రంలో ముఖ్యంగా 4 ఉమ్మడి జిల్లాలలో ఇది ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది. తెలుగు రాష్ట్రంలో మన తెలంగాణలోని 4 జిల్లాలు ముఖ్యంగా వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, హైదరాబాద్, నల్గొండ. ఈ 4 జిల్లాలో నుంచి ఇది ఇంటర్నేషనల్ స్థాయికి ఎదిగింది బతుకమ్మ పండుగ. బతుకమ్మ అంటే పూర్వకాలంలో దీన్ని రకరకాల పువ్వులు తీసుకొచ్చేసి పేర్చి గౌరీదేవి పూజను చేసేవాళ్ళు. గౌరీదేవి పూజను నోచుకోవడం వల్ల వాళ్ళకు సౌభాగ్యం లభిస్తుందని ఒక నమ్మకము. స్త్రీలందరూ కూడా ఒక చోట చేరి రకరకాల తంగేడు, గునుగు, రకరకాల పువ్వులను తీసుకొచ్చి పేర్చి ఒక క్రమ పద్ధతిలో పేర్చి మధ్యలో పసుపు గౌరమ్మను ఉంచేసి గౌరీ పూజను నిర్వహిస్తారు. 9 రోజులు ఆడే 9వ రోజు నీటిలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ రకంగా ఆడపడుచులందరూ కూడా ఒక చోట చేరి ఆటపాటలతోటి ఆ గౌరీదేవిని పూజిస్తారు. ఆ రకంగా పూజించడం వల్ల వాళ్ళ యొక్క సౌభాగ్యం కానీ మాంగళ్యం కానీ బాగుంటుందని అనాదిగా వస్తున్న నమ్మకము. ఇది కేవలం తెలంగాణ ప్రజలకు మాత్రమే సొంతమైన ఈ పండగ. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు విస్తరించింది.